సార్ అలా ఉంది.
మా తండ్రి గారు అయినటువంటి పేతల కనకిరెడ్డి గారి యొక్క సంవత్సరీకం అంటే వర్ధంతి సందర్భంగా మన స్థానిక గౌతమి జీవకారుణ్య సంఘం యొక్క అనాథ వృద్ధులు, అనాథ పిల్లలు ఉన్నటువంటి ఈ శరణాలయంలో ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులకి మరి వేసవకాలం దృష్ట్యా ఎండలు తీవ్రంగా ఉన్నాయి కాబట్టి వారు చాలా ఇబ్బంది పడుతున్నారు. వారికి ఒక 2 కూలర్లు బహుకరించడం జరిగింది. అలాగే వారందరికీ, పిల్లలకి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులకి అందరికీ కూడా భోజన ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. మరి జీవకారుణ్య సంఘానికి వందల కోట్లు ఆస్తుందండి. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ఇది 19.75 ఎకరాలు. ఇది ఒక ఆవిడ ఆ 19.75 ఎకరాలని కూడా జీవకారుణ్య సంఘం స్వామి కారుణ్యానంద స్వామికి వీలునామా జీవకారుణ్య సంఘానికి చెందేలాగా రాసి వీలునామా ఆయనకి ఇవ్వటం జరిగింది. కానీ కొంతమంది వ్యక్తులు దీన్ని ఆక్రమించడం జరిగింది. ఆర్టీఓ ఆఫీస్కి అని చెప్పి 3 ఎకరాలు లాగేశారు. అలాగే ఎండోమెంట్స్ వాళ్ళు ఒక 2 ఎకరాలు లాగేశారు. గోరక్షణ సంఘం వాళ్ళు 3 ఎకరాలు లాగేశారు. ఇలా ఎవరి మట్టుకు వాళ్ళు ఈ అనాథలకు సంబంధించినటువంటి అనాథ వృద్ధ శరణాలయానికి సంబంధించిన ల్యాండ్ కానివ్వండి, అలాగే దీనికి సంబంధించి చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి. మిర్తిపాడులో కానీ, రాజమండ్రి సిటీలో కానివ్వండి, బయట చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి. వాటిని చాలామంది కొంచెం అన్యాక్రాంతం చేయడం కూడా జరిగింది. ఇప్పుడు నేను కోరేది ఏంటంటే, మన రాజమండ్రిలో మన కోటిలింగాల గుడి కానివ్వండి, మార్కండేయ స్వామి గుడి కానివ్వండి, గౌతమి ఘాట్ కానివ్వండి, పుష్కర్ ఘాట్ కానివ్వండి, లేకపోతే పుష్కర్ ప్లాజా కానివ్వండి, ఎక్కడ చూసినా సరే మరి ముష్టివారు ఎక్కువ మంది ఉంటున్నారు. అక్కడ చాలామంది అక్కడ పట్టుకెళ్ళి ఏంటంటే ఒకళ్ళు కాదు, ఇప్పుడు వెళ్ళి ఇస్తే ఎవరో ఒక గంటలో ఇంకొకళ్ళు వచ్చి ఇంకొకరు ఇస్తున్నారు. అలా రోజుకి ముగ్గురు నలుగురు అలాగా డిస్ట్రిబ్యూషన్ చేయడం వల్ల వాళ్ళు దాంట్లో సరిగా తినకుండా మళ్ళీ గోదావరిలో పాడేయటం, పొల్యూషన్ అవడం అన్నీ జరుగుతున్నాయి. నేను కోరేది ఏంటంటే, ఈ ఎవరైతే భిక్షాటకులు వీళ్ళు ఉన్నారో, అలాగే మన మోరంపూడి సెంటర్ దగ్గర ఎక్కడ సిగ్నల్స్ పెడితే అక్కడ అలా ఉండి కార్లు గడ్డొచ్చేస్తూ ఉంటారు. వీళ్ళందరినీ కూడా తీసుకొచ్చి మరి కొన్ని వందల కోట్ల ఆస్తున్నటువంటి ఈ జీవకారుణ్య సంఘంలో షెల్టర్ ఏర్పాటు చేసి వాళ్ళకి కావలసినటువంటి ఫుడ్, అకామిడేషన్, వైద్యం ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి మరి రాజమండ్రిలో అడుక్కునే భిక్షగాళ్ళు ఎవరూ లేని విధంగా తయారు చేయాలన్నది నా కోరిక. మరి ఆల్రెడీ దాన్ని చెప్పడం కూడా జరిగింది.
మరి వీలైనంత త్వరలోనే అది కూడా జరుగుతుందని చెప్పి నేను ఆశిస్తున్నా. కాబట్టి ఈ రాజమండ్రిలో ఎవరైతే భిక్షాటకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి అడుక్కునే విధానం మానేసి ఇక్కడ జీవకారుణ్య సంఘంలో షెల్టర్ పొంది వాళ్ళందరూ కూడా హ్యాపీగా జీవించాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఎలా చూడు, ఎలా చూడు, ఎలా.